Welcome to Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషన్ వచ్చేసి గజ్వేల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి రఘుపట్ల అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి థర్టీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఫ్రీ కాస్టింగ్ తోటి బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది, రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. మనకు చుట్టూ కూడా ఎంతవరకు అయితే ఫ్రీ కాస్టింగ్ అయితే కనిపిస్తుందో ఇదే బౌండరీ మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకి ఇట్లా ఈ విధంగా గెస్ట్ హౌస్ లాగా కూడా మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ ఇది మనకు బార్డర్ ఇక్కడ లాస్ట్ వరకు మనకు థర్టీ గుంట వరకు మనకైతే సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వేల్ రింగ్ రోడ్ అనేది ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లా గజ్వేల్ మున్సిపాలిటీ అనేది ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి నేషనల్ హైవే అనేది టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ఆర్ అనేది twenty five twenty eight kilometre డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ అనేది సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టూ ఏరియాలో కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. ఫామ్ హౌస్ని నిర్మించడానికి అట్లాగే ఫామ్ ల్యాండ్స్కి ఏర్పాటు చేసుకోవడానికి సూటబుల్ ల్యాండ్ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ పర్ ఏకర్ వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.